Hi everyone, this is Jeevan. చాలామంది క్యాజువల్గా అడుగుతూ ఉన్నారు, లైక్ ఏందన్నా ఏంది ఏం జరుగుతుంది ఏంటని కొంతమంది అడుగుతూ ఉన్నారు. దేనికోసం నేను మాట్లాడను చాలామంది, ఎందుకంటే చాలామంది ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నారు. ఏం జరుగుతుందో అందరికీ తెలుసు, ఏమవుతుందో కూడా అందరికీ తెలుసు. కాకపోతే ఒక త్రీ థింగ్స్ నేను చెప్పడానికి ఆన్లైన్కి వచ్చా అండి. త్రీ థింగ్స్, అందులో ఒకటి క్రైస్తవ సమాజానికి చెప్దాం అని చెప్పేసి, రెండోది భారతదేశ ప్రజలందరికీ కూడా ఒక మాటను తెలియచేయాలని, అలాగే గవర్నమెంట్కి కూడా ఒక విషయాన్ని తెలియచేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. నేను అంత ఇంటెలిజెంట్ కాదు, చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, చాలామంది స్పందిస్తూ ఉన్నారు ఆల్రెడీ. జరుగుతున్న విషయాలన్నీ కూడా ప్రవీణ్ పగడాల గారి కోసం అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే నేను అవన్నీ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. కాకపోతే నాకు తెలిసిన పరిధిలో ఒకటి రెండు విషయాలు తెలియచేయడానికి నేను లైవ్కి రావటం జరిగింది. అందులో మొట్టమొదటిగా క్రైస్తవ సమాజానికి కొన్ని విషయాలు తెలియచేయాలనుకుంటా ఉన్నానండి. జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా అందరికీ తెలుసు. అలాగే క్రైస్తవుల మధ్యన ఐక్యత కూడా తక్కువ అనే విషయం కూడా అందరికీ తెలుసు. డినామినేషన్స్ అని అవని ఇవని పెట్టుకుని చాలా మంది చేస్తున్నటువంటి పనులు ఏంటంటే క్రైస్తవ్యంలో ఐక్యత లేదన్నట్టు బిహేవ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి సేవకులైన వారికి నేను చెప్తున్న మాట ఏంటంటే, డినామినేషన్స్ కానీ అవి కానీ ఇవి కానీ అన్ని పక్కన పెట్టేసి నిజంగా క్రీస్తు పరిచర్య చేయడానికి వచ్చిన సేవకులు అందరూ కూడా కలిసికట్టుగా ఉండటం ఇప్పుడు చాలా అవసరత. చాలా మందికి తెలియటంలా ఆ విషయం ఏంటి ఏంటనేది తెలియటంలా. కానీ రానున్న రోజుల్లో పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయన్న విషయం మాత్రం క్లియర్గా అర్థం అవుతా ఉంది అందరికీ కూడా. పోలీసు వారు కూడా దాన్ని తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి ఆ విషయాన్ని గమనించాలి క్రైస్తవ సమాజం. అండ్ తర్వాత ఈ పీస్ ర్యాలీస్ అని చెప్పేసి ర్యాలీలు చేస్తా ఉన్నామండి. వెరీ గుడ్, మంచిదే, చెయ్యొద్దని నేను అన్నగానే చేయటం మంచిదే, చేస్తా ఉన్నారు. కానీ దానివలన ఉపయోగం ఏంటి, ఎంతవరకు ఆ మనకి ఉపయోగం అనే ఉపయోగపడతా ఉందా పీస్ ర్యాలీలు కానీ అవి కానీ అని చెప్పి ఒకసారి ఆలోచన చేస్తే, చాలా మంది చేస్తున్న పని సైలెంట్ ప్రొటెక్ట్ చేద్దాం అలా వెళ్దాం అని చెప్పి ర్యాలీలు చేస్తా ఉన్నారు. కానీ అది విషయం అందరికీ తెలుసండి, ప్రజలందరికీ. మనం స్పెషల్గా ఏం చెప్పాల్సిన పని అనేది లేదు. సో అందరికీ తెలుసు ఏం జరుగుతుంది ఏంటి అనే విషయం అందరికీ తెలుసు. కాబట్టి ఈ పీస్ ర్యాలీస్ కంటే నెక్స్ట్ స్టెప్ ఏదైనా తీసుకుంటే బాగుంటుందండి. దాన్ని గమనించండి, పెద్దలైన వారు ఆలోచన చేయండి. క్రైస్తవ సమాజం లీగల్గా పోరాటం చాలా తక్కువ ఉందండి, ఈ విషయం అందరికీ తెలుసు. లీగల్గా పోరాటానికి ప్రయత్నం చేయాలి. అండ్ యూనిటీ చాలా ఇంపార్టెంట్ అండి. చాలా యూనిటీ అనేది అసలు లేదు.
చాలా మందిలో లేదు. దీన్ని తప్పుగా తీసుకున్న పర్వాలేదు. కొంతమంది ఎలా ఉంటుందంటే పరిస్థితి, మొన్న ఒకసారి ఏదో వీడియో చేశారు. ఆ వీడియో చేసినప్పుడు ఆ వీడియో క్రైస్తవ సమాజంలో కొట్లాటలు వద్దు వద్దు చక్కగా ఉండండి అన్ని వీడియో ఏదో చేస్తే అదంతా వదిలేశారండి. అందులో ఒకడెవడో నా గడ్డం కోసం మాట్లాడుతూ ఉన్నాడు. పరిస్థితి ఎలా అయిపోయిందంటే కంటెంట్ కోసం ఆలోచించడంలా, కంటెంట్ ఏంటి, ఏం చెప్తున్నారు, ఏంటి మంచి విషయం ఏంటి అనేది ఆలోచించడంలా. అందులో కూడా మైనస్ లేకపోతే ఏదో ఏదో ఒకటి చేయటం, లేకపోతే ఇప్పుడు కూడా పనికి మనలో చాలా మంది ఉంటారు, కింద మెసేజ్లు పెడతా ఉంటారు, ఏవో బూతులు పెట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళ సభ్యత అంతే, వాళ్ళ సంస్కారం అంతే. కాబట్టి నేను పెద్దగా పట్టించుకున్న విషయాలన్నీ కూడా. కాకపోతే క్రైస్తవ సమాజానికి నేను తెలియజేయాలనుకుంటున్నటువంటి మాట ఏంటంటే, మనం ప్రార్థన చేస్తాం కాదంటంలా, కానీ ఎప్పటికైనా సరే యూనిటీ రావాలండి. ఫెలోషిప్లు బలపడాలి, యూనిటీగా పోరాడాలి, ఏ విషయంలోనైనా ఐక్యత కలిగి జీవించగలగాలి. ఇది నా మనసులో ఉన్నటువంటి మాట. ఇంకోటి, మన సమాజాన్ని మనం సరి చేసుకోవాలండి. మన సమాజం ఏదైతే ఉందో ఆ సమాజాన్ని మనం సరి చేసుకోవాలి ఫస్ట్. ఇల్లు గెలిచి రచ్చగెలాలన్నారు కాబట్టి క్రైస్తవ సేవకులు కొంచెం జాగ్రత్తగా ఉండగలిగితే మంచిది, అందరూ కలిసికట్టుగా పోరాడగలిగితే మంచిదని నా అభిప్రాయం. కాబట్టి దాన్ని ఆలోచన చేయండి. పీస్ ర్యాలీస్ అనేవి చేస్తే మంచిదే, కానీ దానికి బదులుగా దాని తర్వాత స్టెప్ కూడా తీసుకోండి. లీగల్గా పోరాటానికి ప్రయత్నం చేయండి. లీగల్గా అడ్వకేట్స్ అందరూ కూడా యూనిటీగా ఉండి పోరాడటానికి, లేకపోతే ఎలా జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ అనేది మనకి చాలా ఉంది కాబట్టి దాన్ని యూజ్ చేసుకొని మనం ఏంటంటే న్యాయ పోరాటాలు చేయటానికి ఇష్టపడితే మంచిది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే చాలా చోట్ల సువార్త పరిచర్య జరుగుతూ ఉండేటప్పుడు సేవకుల్ని చాలా చోట్ల కొడతా ఉన్నారు, విశ్వాసుల్ని చాలా చోట్ల కొడతా ఉన్నారు. క్రైస్తవ సమాజం ఏమంటుందంటే ప్రార్థన చేసుకుంటూ వెళ్ళాలి, ఏమి కేసు పెట్టకూడదు, అది పెట్టకూడదు, వాళ్ళ జీవితాలు పాడైపోతాయి అని అంటా ఉంది. నిజమే, వాళ్ళ జీవితాలు పాడవుతాయి అన్న విషయం వారు గుర్తెరగాలంటే కేసుకి వెళ్ళాలి, ఖచ్చితంగా కంప్లైంట్ చేయాలి. ఈ రోజు క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయా అని అంటే మన నోటితో మనం చెప్తే సరిపోదండి. అక్కడ కంప్లైంట్స్ ఎన్ని ఉన్నాయి, కేసులు ఎన్ని ఉన్నాయి, దాన్ని బట్టి మాత్రమే ఓకే ఇగో ఈ రాష్ట్రంలో ఇంత క్రైస్తవుల మీద అణచివేత జరుగుతుంది, లేకపోతే వారిని కొడుతున్నారు, వారిని తిడుతున్నారు, వారికి ఉన్న ఇండివిజువాలిటీని తీసేస్తా ఉన్నారు, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అన్న విషయం ప్రజలైనా ప్రభుత్వమైనా గ్రహించాలంటే దానికి తగ్గ కేసులు ఉండాలి. ఎవరైనా కొడితే ప్రార్థన చేసి క్షమించి వెళ్ళిపోతా ఉన్నాం, మంచిదే క్షమించడం, కానీ దానికి ఒక కేసు ఫైల్ చేస్తే వాళ్ళకి భయం అనేది వస్తుంది. అందరూ అలా తప్పు చేస్తున్నారని నేను అన్ను. కొంతమంది చేస్తున్నటువంటి తప్పు ఏదైతే ఉందో ఆ తప్పు వారికి తెలియచేయాలనేది నా అభిప్రాయం. తర్వాత భారతదేశ ప్రజలందరికీ కూడా నేను చెప్తా ఉన్నానండి, కులాలు మతాలు ఇవన్నీ మనం పెట్టుకున్నామండి. అసలు ఏమవుతుంది భారతదేశంలో అని ఆలోచిస్తే నిజంగా ఎందుకు కొట్టుకుంటున్నారో తెలీదు, ఎందుకు అది తినేసి ఉండలేకపోతున్నారని చెప్పేసి అంటారు కదా, ఆ సామెత ఏదో ఉంటది. అలాగా ఎందుకు కొట్టుకుంటున్నారో తెలియదు.
ఎందుకు తిట్టుకుంటున్నారో తెలియదు. ఒకడు అంటాడు దేశభక్తి అంటాడు, ఒకడు దైవభక్తి అంటాడు. గురజాడ గారు ఒక మంచి మాట చెప్పారు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పేసి. మనిషిని మనిషి ప్రేమించలేకపోతే ఎందుకంటే మన జీవితాలు వేస్ట్. మనిషిని మనిషిగా ప్రేమించలేకపోతా ఉన్నారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, కొడుతున్నది ఇండియానే, భారతదేశ పౌరుడే, కొట్టబడుతుంది కూడా భారతదేశ పౌరుడే. ఇది ఎక్కడో విన్నాను నేను, ఒక ఆయన ఎవరో చెప్పారు. బయట వాళ్ళం కాదండి ఎవరం కూడా, అందరికీ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, అందరికీ పాన్ కార్డులు, అన్ని కార్డులు, వాటర్ ఐడీలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. అందరం ఒక కుటుంబానికి చెందిన వ్యక్తులమే. కానీ అది మర్చిపోయి కొట్టుకుంటున్నారు. ఈ కొట్టుకునే విధానం ఏదైతే ఉందో కొంచెం దాన్ని ఆపగలగాలండి. అది ఎలా ఆపుతారని అంటే, సమాజంలో మంచి మనుషులు ఉన్నారు, కుల మతాలకు అతీతంగా ఆలోచించే వ్యక్తులు ఉన్నారు, విఘ్నులైన వారు ఉన్నారు. సో వారిని నేను కోరుతా ఉన్నాను, దయచేసి నిజంగా అలాంటి వారు బయటికి రాగలగాలి. మతాలని కులాలని కొట్టుకునే ఆ వ్యవస్థను ఎవరైతే చేస్తా ఉన్నారో, వెనకాతలు ఎవరైతే చేస్తా ఉన్నారో ఆ విషయాన్ని గ్రహించగలగాలి. వీళ్ళందరూ బాగానే ఉంటారండి, ఆడించే వాళ్ళు బాగానే ఉంటారు, బయట కొట్టుకుంటున్న వాళ్ళు మాత్రమే ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఆడించే వాళ్ళు బాగానే ఉంటారు, ఈ బయటకు వచ్చి ఎవడైతే ముందు నిలబడతాడో వాడు మాత్రం పోతున్నాడు. అది తల్లిదండ్రులైన వారు కూడా యవనస్తులైన పిల్లలకి ఇంట్లో వాళ్ళని హెచ్చరించడం అనేది చాలా మంచిది. మన భారతదేశాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం, ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ కన్ఫామ్గా నేను చెప్తున్నటువంటి మాట. మన భారతదేశ పరువు మనమే తీసుకుంటున్నాం. కులాలు మతాలు అనేవి మనం కల్పించుకున్నామండి, మనం కల్పించుకున్నాం. ఎవడి ఇండివిజువాలిటీ ఆడిది, ఎవడు ఎవరిని కొలిస్తే ఆయన కొలుసుకుంటాడు, తప్పేముంది దాంట్లో? వీళ్ళనే కొలాలి అనేసి అంటే వారి ఇండివిజువాలిటీని మనం తీసేస్తున్నట్టు. దీన్ని కొంచెం గమనించాలని ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతో కోరుతా ఉన్నాను. అండ్ సామాన్య కుటుంబాలు పోతా ఉన్నాయి, ఈ విషయాన్ని నేను చాలా క్లారిటీగా స్పష్టంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే మొన్న ఎక్కడో చూసా, జలుమూరులోని ఆ యెహోవాయే దేవుడు సంథింగ్ ఏదో ఎవరో గుడి దగ్గర రాశారని చెప్పి దాన్ని నేను చూశాను. తర్వాత వెంటనే అక్కడి నుంచి ఫ్యూ డేస్లో శ్రీకాకుళంలో వేరే చర్చ్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక జై శ్రీరామ్ అని చెప్పి ఎవరో రాశారు పిల్లలు అని చెప్పి అది చూశాను. ఇక్కడ నేను ఒక విషయాన్ని చెప్తా ఉన్నానండి, కులాలకి మతాలకి అతీతంగా ఇలాగ కుల మతాల మధ్యన చిచ్చు పెట్టే వాళ్ళు ఎవరున్నారో పర్ఫెక్ట్ గా ప్రభుత్వం దీన్ని ఖండించి వారిని పట్టుకొని సరైనటువంటి శిక్షలు, ఏదో లోపలికి తీసుకెళ్లి బయటికి పంపించటం ఇది కాదండి. ఎందుకంటే నేను మూడో మాట ప్రభుత్వానికే చెప్తా ఉన్నాను, పరిపాలించడం అంటే పథకాలు కాదండి. పరిపాలించడం అంటే పథకాలు అయితే కాదు.
ఎందుకంటే ఈలో వాళ్ళు కొట్టుకొని చచ్చిన తర్వాత ఎవరిని పరిపాలిస్తారు? పరిపాలించడానికి మనుషులు కావాలి కదా. పరిపాలించడానికి మనుషులు లేకపోతే ఇంకా పరిపాలించడం అనేది ఎందుకు? అందరూ కొట్టుకు చేస్తే ఉపయోగం ఏముంది? నిజంగా ప్రభుత్వం అంటే ఏంటో తెలుసా? ఒక తండ్రిలా పాలించే ఒక ఒక నాయకుడు కావాలి. ఆ నాయకుడు ఎవరైనా సరే, నేను మళ్ళీ ఏమంటారు పొలిటికల్ ఇష్యూలోకి గట్రా రాను, నాకు అనవసరం అవన్నీ కూడా, నేను జస్ట్ తెలియచేస్తా ఉన్నాను. నాయకుడు అంటేనే తండ్రిలాగా కాపాడుతూ వెళ్ళగలగాలండి. ఆ విషయాన్ని నాయకులైన వారు కూడా గమనించగలగాలి. నిజంగా ఒక పరిపాలన అంటే ఏదో పథకాలు ఇచ్చేసాం, ఏదో చేసేసాం, అక్కడతో కాదండి, ప్రజల్ని పాలించటం రావాలి. అప్పటి రాజులు ఎలా పాలించేవారు? వారు ఎక్కడైనా కానీ పరిస్థితులు బాగాలేదంటే వెంటనే అక్కడికి వెళ్ళటం, చూడటం, మారు వేషంలో వెళ్ళటం, అక్కడ తప్పు ఎవరు చేస్తే వాళ్ళని చేయటం, అది సినిమాలో మరొకటో మరొకటో ఏదో అనుకోండి. పరిపాలనా విధానం అనేది ఒకటి ఉంటుంది. పరిపాలనా విధానం చాలా ఇంపార్టెంట్. ఇది స్ట్రక్ అయింది.